స్వయంగా చంద్రబాబు వచ్చి పోటీ చేసినా తెలంగాణలో వంద ఓట్లు కూడా పడవు. ఒకవేళ పడితే నేను మొత్తం ఈ దేశం వదిలేసి వెళ్ళిపోతాను. ఈ మధ్యలో ఆంధ్రాలో రాజకీయాలు ఎట్లా నడుస్తున్నాయంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది, బీజేపీ, జనసేన అండ్ టీడీపీ. అయితే అక్కడ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి చేతగాక జనాలను మభ్యపెట్టడానికి, తమ్ముళ్ళు అప్పట్లో నేను హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన, ఇవాళ దేశంలో తెలంగాణ నెంబర్ వన్లో ఉంది అంటే అది నా సలవే అని అంటున్నాడు. తెలంగాణ ఈయన అధికారంలోకి వచ్చింది ఫస్ట్ టైం ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి నైంటీ సిక్స్లో అధికారంలోకి వచ్చిండు. నెక్స్ట్ నైంటీ నైన్లో గెలిచి రెండు వేల నాలుగు దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే ఇండియాకి IT industries వచ్చినాయి. దానిలో భాగంగా మన హైదరాబాద్కి కూడా కొన్ని IT industries వచ్చినాయి. ఆ టైంలోనే హైటెక్ సిటీ అనేది ఒక నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ అగ్వసగ్వ ఉన్న భూములు, అక్కడ మొత్తం యాదవ్స్ భూములు ఉంటాయి. హైటెక్ సిటీ, మాదాపూర్, దుర్గం చెరువు ఆ ఏరియా మొత్తం మొత్తం ఈ ఈయన అనుచరులు, ఈయన చుట్టాలు, ఈయనకు టీడీపీకి సంబంధించిన ఎవరెవరైతే మొత్తం ఉంటారో వాళ్ళందరూ అడ్డికి పావుచేరికి భూములు తీసుకొని ఇవాళ కోట్ల పడగలెత్తి బాగా బలిసి కొట్టుకుంటున్నారు ఒకడొకడు. మీరు అటు పోండి, కూకట్పల్లి ఫోర్త్ ఫేజ్ ఆ వెనకాల మొత్తం వాళ్ళే ఉంటారు మొత్తం. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ ముడ్డి మీరు కడుక్కోండి. పద్నాలుగు సంవత్సరం రెండు వేల పద్నాలుగులో మీరే అధికారంలో ఉన్నారు ఆంధ్రాలో, రెండు వేల పద్దెనిమిదిలో అధికారం కోల్పోయారు, మళ్ళీ ఇప్పుడు మీరే ఉన్నారు. అంత డెవలప్ చేసే వాళ్ళు అయితే ఇప్పటిదాకా మీకు రాజధాని గతి లేదు. ఆ అమరావతిలో పైపులలో నీళ్ళు పెట్టి బయటికి కొట్టుకుంటున్నారు. ముప్పై ఐదు వేల ఎకరాలు సేకరించారు మీరు అక్కడ. ఇప్పటిదాకా దానికి ఒక కరెక్ట్ అసెంబ్లీ లేదు, కరెక్ట్ సెక్రటేరియట్ లేదు మీకు. కనీసం ఇప్పటిదాకా పిల్లర్లను చేసిర్రా మీరు? మీ ముడ్డే మీరు కడుక్కోలేరు, మాది ఏదో డెవలప్ చేసినాము మళ్ళీ వస్తామని మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడ వచ్చి పీకేది ఏం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టార్ట్ చేసారు పోలవరం, ముందు దాన్ని కంప్లీట్ చేసుకోండి. మా ఏడు మండలాలు తెంగిపోయారు తెలంగాణలో. మీరు మా జోలికి రావద్దని మొన్ననే చెప్పిన, మమ్మల్ని గెలికితే మామూలు ఉండదు.